ఏంటి సీన్ పనులు అన్నాయి?
దీని పనులు.
దానికి ఏంట్రా వేలకొండ వేండ్రి ఆడైతేనే ఇంకా మంచి మంచి తేవాల్సిండ్రి.
ఏంటి పక్క ఇవి ఆల్ బగ్రానా?
అవేలేనా?
Hi friends, Krishna KK1992 YouTube channel village culture వీడియోస్లో ఈరోజు అయితే నేను బయటికి పోయి ఆల్ బుకారా ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చినాను ఫ్రెండ్స్. ఇవి చాలా సూపర్గా ఉన్నాయి, ఎప్పుడైతే తినలే, ఇది కొత్త రకం ఫ్రూట్ అని తీసుకొచ్చినాను. ఈరోజు అయితే చాలా బాగుంది. ఇవి సుమారుగా ఒక అర్ధ కేజీ అని తీసుకొచ్చినాను. కాస్ట్ కూడా చాలా ఎక్కువైతే ఉన్నాయి ఫ్రెండ్స్. మొత్తం కేజీ 200, అర్ధ కిలో వచ్చేసి 100 రూపాయలు. ఇది ఆల్ బుకారా పండు వచ్చేసి రేగు పండు జాతికి చెందినది ఫ్రెండ్స్. ఇది పైన కండ మాదిరి ఉండి మొత్తం లోపల రాయి మాత్రం చాలా విత్తనంలా గట్టిగా అయితే ఉంటుంది. ఇది పసుపు రంగు, ఎరుపు రంగు, ఆకుపచ్చ రంగు, మూడు రంగుల్లో అయితే దొరుకుతుంది ఫ్రెండ్స్. ఈ ఆల్ బుకారా పండు తినడం వల్ల కూడా చాలా చాలా ప్రయోజనాలు అయితే ఉన్నాయి. చూడ్డానికి ఇది కొంచెం పుల్ల పుల్లగా ఉంటుంది, తీయ తీయగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి చాలా సూపర్గా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఆల్ బుకారా పండ్లు సేమ్ టమోటా పండ్ల మాదిరి అయితే ఉన్నాయి. మన సైడ్ ఇట్లాంటి టమోటా పండ్ల మాదిరి. ఇది మూడు కలర్లు అయితే దొరుకుతుంది ఫ్రెండ్స్. ఎర్ర కలరు, పసుపు కలరు. ఆరోగ్యానికి చాలా మంచివి కూడా ఈ పండ్లు తింటే. ఎముకల దృఢత్వాన్ని అయితే పెంచుతాయంట ఫ్రెండ్స్. హృదయ సంబంధిత వ్యాధులు, రోగాలు ఏమన్నా ఉంటే పోతాయంట. పోతాయంటే కానీ కాదు, ఫస్ట్ టైం తింటున్నాం కాబట్టి ఇవన్నీ మనం అంచనాలతో అయితే చెప్తున్నాం. పండ్ల టేస్ట్ అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇది క్యాన్సర్ కూడా బాగు చేస్తుందంట. ఇవన్నీ కూడా మనం ఎక్కడ కనుక్కున్నామంటే ఈ పండుని తీసుకొని వచ్చి గూగుల్లో సెర్చ్ చేస్తే మొత్తం అన్ని దీని డీటెయిల్స్ అయితే బయటకు వచ్చేస్తున్నాయి. మన రాయలసీమ జిల్లాల్లో అయితే ఇది కొత్త రకం పండు. ఎప్పుడైతే ఎక్కడ ఇవి కాయవు మన సైడ్, అక్కడ ఎక్కడన్నా కాసినైతే ఎక్స్పోర్ట్ ద్వారా తీసుకొచ్చి మన డోన్లో అయితే అమ్ముతున్నారు ఫ్రెండ్స్. మీరైతే వీలైతే మీరు కూడా ఒకసారి వచ్చి తీసుకొని కొనుక్కొని తిని చూడండి, బాగుంటాయి. ఇది ఫ్రెండ్స్ ఆల్ బుకారా పండ్లు మనం కూడా అప్పుడప్పుడు టేస్ట్ చేయండి, మనం కూడా ఫేమస్ చేయాలి దీనిలో, మన సైడ్ కూడా పండిస్తే బాగుంటాయి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఆల్ బుకారా పండ్లను అయితే మీకు ఇంట్రడ్యూస్ చేసినాను.